దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
సర్వాధికారి మా తండ్రి, లోకానికి వెలుగుగా వచ్చావయ్యా. నేను లోకానికి వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటాడన్నావు. ఆ జీవపు వెలుగు కలిగించి మమ్మల్ని నడిపించండి ప్రభా. చీకటిలో మేము నడవకుండా ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచావు. నీ గుణాతిశయలే ప్రచురించటానికి దేవా ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా చేసి మీరు ఇదిగో నిజమైన వెలుగు ఉండినది లోకానికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించను. అందుకే ఈ క్యాండిల్ సర్వీస్, ఈ కేక్ కటింగ్ చేస్తున్నా మీ హస్తము తోడుగా ఇమ్మని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
Happy happy Christmas, merry happy Christmas, hallelujah. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది
సువార్తను మాకు తెలిపింది.
పాడదాం.
తార వెలసింది అనింగిలో
ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను
మాకు తెలిపింది. యూదులకు రాజు పుట్టాడని చాడని,
రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
మందను విడచి మమ్మును మరచి
మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. మందను
విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని మనసారా గ్లోరీ. యూదుల రాజువు నీవేనని తములే. గ్లోరీ.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. అందరూ పాడదాం. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
బంగారమును
సాంబ్రాణియు బోలంబులు తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటిలో కనులారా చూచాములే. బంగారములు సాంబ్రాణియు బోలంబులు తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటిలో నిన్ను కనులారా కాంచాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను ఘనపరిచి పొగిడాములే.
గ్లోరీ. తార వెలసింది
అనింగిలో ధరణి పైకెత్తి పట్టుకుందాం. దూత వచ్చింది
సువార్తను మాకు తెలిపింది. గ్లోరీ.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ ఇలా ఎత్తి పట్టుకుందాం.
నా దీపము
నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన
గ్లోరీ. దీపము.
నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యములకు అధిపతివై. ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యములకు అధిపతివై. పరాక్రమశాలివై నడిచావు కాపరిగా, పరాక్రమశాలివై నడిచావు కాపరిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా. అందరూ ఎత్తి పట్టుకుందాం. ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
అవును.
నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, మారని నీ కృప నన్ను వీడనన్నది.
ఆమేన్.
మర్మాల బడిలో నా సేదదీచుచున్నది, మారని నీ కృప మము వీడనన్నది. మర్మాల బడిలో నా సేదదీచుచున్నది, మ్రోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా.
అవును.
మ్రోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, ఆరని దీపమై దేదీప్యమానమై, కోవెలపై దీపాల తోరణమై, ఆరని దీపమై దేదీప్యమానమై, నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, చేసావు పండుగ వెలిగావు నిండుగా, చేసావు పండుగ వెలిగావు నిండుగా.
గ్లోరీ. అవును. ఆమేన్. నా హృదయ అవునయ్యా. అవును.
నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
వెలిగించిన అవును.
ఆమేన్. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము,
గ్లోరీ. నీవు వెలిగించిన
దీపము.
హల్లెలూయా.
మా తండ్రి, 2024 దాటి 25వ సంవత్సరంలో మేము ప్రవేశిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభ, ఈ నూతన సంవత్సరం క్యాలెండర్లు విడుదల చేస్తూ ఉన్నాం ఎప్పటి నుంచో. ఇదిగో ప్రభ, ఈ నూతన సంవత్సరం ఈ క్యాలెండర్లు ప్రతి గుమ్మం మీద, ఇదిగో గౌన్ల మీద నీ వాక్యాలు ఉండాలన్నావు.
ఇదిగో నొసట బాసికాలుగా ఉండాలి, చేతికి కంకణాలుగా ఉండాలన్నావు. అందుకే ప్రభా ఇవన్నీ నువ్వు నిర్మించి తయారు చేయించి మా చేతి వరకు ఇచ్చావు. ఈ అందరూ కొని ఇదిగో ప్రభా దేవానికి స్తోత్రాలు. నీ వాక్యాలు పాదాలకి దీపమంట, త్రోవకి వెలుగంట ప్రభా. నీ వాక్యాలు బ్రతికించేయంట ప్రభా. నీ వాక్యం వెల్లడి ఒకటితోడ వెలుగు కలుగుద్దట, తెలివి లేని వారికి తెలివి వస్తుందంట ప్రభా. ఈ వాక్యాలు చదవటమే కాకుండా బైబిల్ తిరిగి చదవటానికి మంచిగా చదివి జ్ఞానం కలిగి ఉండటానికి ఈ 2025లో బిడ్డలందరినీ మమ్మల్ని కూడా బలపరచు. ఈ రిలే చేస్తుండగా ఈ సిద్ధపడిన ఆ బిడ్డను గంగరాజుని, ఇదిగో వారి కుటుంబాలను, వాళ్ళ అక్కను, వాళ్ళ భార్య, వాళ్ళ తల్లి తండ్రి, సహోదరుడు, వాళ్ళ బిడ్డలు, భార్య అందరూ దీవించబడాలి. ఈ యొక్క క్యాలెండరీల గురించి ముందుకొచ్చి ప్రయాసపడి ధనాన్ని ఇచ్చి సంతోషంతో దేవా వీటిని అందరికీ నాయన సేల్స్ చేయించుండగా మీరు తోడయ్యండి. అలాగే దీని ద్వారా వచ్చిన ధనాన్ని కూడా మరొక పుస్తకాలకి త్వరలో నీటి ఫలించినట్లు విత్తనాలు వేయమన్నావు. నీటి పంట గురించి వాడటానికి కృపదాయిచ్చాం. అది కూడా త్వరలో రిలీజ్ అవటానికి కృపదాయిచ్చాం. ఏసునామను వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఇవు వెరీ గుడ్. స్తోత్రాలు, స్తోత్రాలు. రండి. ఎలా పెడతాను, ఎలా పెడతాను, ఏది కింద పడతాను. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. హల్లెలూయా. ఇంకా
నువ్వు నేను పొట్టోళ్ళం అమ్మా,
ఏం కాదు, నువ్వు నేను ఒకే రకం.
కొట్టాలి చెప్పట్లు కాదు.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు 365 రోజులు దేవుడు తన క్షేమాన్ని, భద్రతను, ఆశీర్వాదాన్ని అనుగ్రహించాలని కోరుతూ.
66.
దేవుడు మనల్ని మెండుగా దీవించును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. కొడతాం చెప్పండి గట్టిగా. మంచిది.
ఈ రాత్రి కాలములో నీ కుమారుడు జన్మదిన మహోత్సవముగా ఈ పడాల గ్రామంలో కూడుకున్నావు నాయన. నా దేవా, నీవే మార్గమని, సత్యమని, జీవమని సువార్త మాకు అందింది ప్రభా. పరలోకానికి నిచ్చెనగా భూలోకములో ఒక కొన, ఆకాశమును ఒక కొన యాకోబుకు చూపించి పైన నీ ఉన్నావు తండ్రి. నీ తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణని యాకోబుతో మాట్లాడావు తండ్రి. తల్లి విడిచినా తండ్రి విడిచినా విడవని ప్రేమ స్వరూపివి. ఇదిగో ప్రభువా, పొద్దుపోయినప్పుడు ప్రభువా దేవా, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నీకు తోడై ఉంటానన్నావు. ఒక్క యాకోబుకే కాదయ్యా, కన్యక గర్భవతే కుమారుని కంటదని. ఆయన పేరు ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడని. ఆనాడు యాకోబుకే కాదు, నిన్ను నమ్మిన మా అందరికీ నువ్వు తోడై ఉన్నావని చెబుతున్నావు నాయన. బిడ్డలు నమ్మారు, నువ్వు తోడై ఉండే మా జీవితకాలం అంతా నీ అడుగు జాడలు మేము వెంబడించాలని మాదిరిగా నరుడైనా ఉండవచ్చని నరరూపిగా వచ్చి మావలే భోజనము చేసి మావలే రాత్రంతా ప్రార్థన చేసాం. మేమైతే చేయలేకపోతున్నాం, కానీ మాదిరి ఉంచిపోయావయ్యా. మన స్వరూపమందు నరులను చేయడమని తండ్రికి ఆలోచనకర్తగా ఉన్న నీవు నీ ఆలోచనతో మమ్మల్ని నడిపించాలని నీ రాజ్య నివాసులుగా చేసిన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన నీవే నీ ఆత్మతో నన్ను మమ్మల్ని నింపమని. నీ ఆత్మ లేనిదే హృదయంలో భద్రం అవ్వోనైన వాక్యాలు జీవము గల నీ ఆత్మతో మెత్తని హృదయం అనే పలక మీద వ్రాయాలి నువ్వు నాయన. వ్రాయబడిన పత్రికలుగా నీ బిడ్డలు ఉండాలి ప్రభు. పరిశుద్ధ గ్రంథంలో వాక్యాలు కాదయ్యా, ఆ సత్యస్వరూపిక ఆత్మతో నీ బిడ్డలు నింపాలి. నిలబడి నన్ను మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందుమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ద్వితీయోపదేశ కాండములో మోషేతో దేవుడు చెబుతున్నాడు, 20 లక్షల కాల్బలాన్ని నడపటానికి దేవుని ఆత్మతో మోషేని నిలబెట్టిన దేవుడు నిర్గమకాండములో చూస్తే మీరు చదవద్దు. ఎర్ర సముద్రాన్ని చూశాడు మోషే, వెనకాల శత్రువులు వాళ్ళు అంటారు వెనక్కి వెళ్ళిపోతాం, ఐగుప్తులో మాకు సమాధులు లేవని తీసుకొచ్చావా అని అడిగారు. తొందరపడి మాట్లాడారు. ఐగుప్తులో కీరకాయలు, బీరకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ తిన్నాం, అప్పుడు ఆ మాంసాలు తిన్నప్పుడు ఆ కుండల దగ్గర ఎందుకు చావలేదన్నారు. ఈనాడు దొంగలు దొంగతనం చేయక అదే వేదంతో ఉంటారు. వ్యభిచారులు కూడా గతంలోనే బాగుందన్న పరిస్థితి అనుకునే వాళ్ళు ఉంటారు. అది వెనుక తట్టు చూడటం. అలా వెనుక తట్టు చూసిన వారు 40 సంవత్సరాలు చేర్చలేడు అనుకున్నవారు 40 సంవత్సరాలు అరణ్యములో ఎండుటాకుల్లాగా రాలిపోయారట. 40 సంవత్సరాలు టైం అయినా ఇచ్చాడు, కానీ వారిని వాగ్దానము చేసిన భూమిలో వారిని చేర్చలేకపోయాడు దేవుడు. చేర్చలేకపోతున్నట్టుంటుందని మోషే అడ్డుపడ్డాడు. లేకపోతే ఒక్క దెబ్బతో చంపుతానన్నాడు. వారు పోత దూడను పెట్టుకుని ఇదే యెహోవా అంటున్నారు. కొండ దిగేలోకి మోషే దైవజనుడు చెప్పిన నోటి మాట శ్రద్ధగా వింటే మీరు బ్రతుకుతారంట. చెవి యొగ్గి నా యొద్దకు రండి. వాళ్ళకేం పని లేక కాదు చెప్పటం. ఈ వాక్యము మా నోట ఉంచాలంటే మమ్మల్ని అగ్ని జ్వాలలుగా చేసుకున్నప్పుడే ఉంచుతాడు. దేవుని మాట అగ్ని వంటిదట. దేవుని మాట బండను బద్దలు కొట్టే మోషే ఎలాంటి వాడు అనుకున్నారు? 40 దివారాత్రములు కొండట్టుకెళ్ళి వంట చేసుకోలేదు పైన సీనాయి కొండ మీద. ఆయన మాటలు ఆయన చేవరాలతో రాతి పలకల మీద రాస్తుంటే అక్కడ ఉండిపోయాడంట 40 దివారాత్రులు. మనం ఉండగలమా మహాభక్తులు? ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు, 7 రోజులు కూడా నేను ఉన్నాను. నాతో పాటు లాజరు కొడుకు, లాజరు భార్య ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొట్టిగడ్డలో ప్రార్థన ప్రారంభమై ఇంతవరకు వచ్చాం. నలుగురు కుమారులు ఇచ్చుకుంటూ అభివృద్ధి కలిగించుకుంటూ వచ్చాడు. నేను అడిగింది కుమారుల్ని చనిపోతే 4 వైపులా మోత్తకని అడిగాను కొడుకుల్ని. మా అమ్మగారికి కొడుకులు లేక మేమెత్తుకున్నాం మేమెత్తుకున్నాం అన్నారు శవాన్ని. అందుకని నాకు నలుగురు కొడుకులు కావాలన్నాను.
మా అమ్మగారు ఉండగా ఇద్దరు కొడుకులే, మరొక ఇద్దరిని ఇచ్చాడు. దేవుని స్తోత్ర. నేను అడిగింది అంతకు కానీ ఇప్పుడు మందసాన్ని మోసిన యాజకుల్లాగా దేవుని వాక్యం నా నోట చేత ఉంచాడు కనుక ఈనాడు ఈ వాక్యం సత్యము, దీని సారాంశం సత్యమైనది కనుక నా బిడ్డలు ఎదికే వరకు నన్ను ఉంచాడు, ఆ బిడ్డలను చూసే వరకు నన్ను ఉంచాడు. దేవుని స్తోత్ర. కొంచెం పెద్దోళ్ళు అయితే చాలు ఎలాగోలాగ తీసుకెళ్తారు అనుకున్నాను. దేవుడు అడిగాను నేను, నోరారా అడిగిందాన్ని నేనే, కానీ నలుగురిని ఆయన ఇచ్చాడు. అది నేను మర్చిపోయాను. అప్పుడప్పుడు గుర్తు వస్తుంది కానీ వాక్యంలో గుర్తురాదు. దేవుని స్తోత్ర. అమ్మగారు ఎలాగ ఎందుకు అనుకున్నారు అనుకుంటానికి మన స్వబుద్ధి అలాంటిది. కానీ పూర్ణ హృదయముతో దేవుని సేవించాలట. ఆయన్నే సేవించి ఆహారాన్ని దీవింతాడంట, పానీయాన్ని దీవింతాడంట, మధ్య నుండి రోగాన్ని కూడా తీసేస్తాడట. దేవుని స్తోత్ర. నాకు క్యాన్సర్ వచ్చింది, ఎగరగొట్టాడు. నా పేగులు కుళ్ళిపోయినాయి, బాగు చేశాడు. 84లో నా పొట్ట దిగబడిపోయింది. నేను మాధవరంలో వాక్యం చెప్తుంటే తాళపాలెం అంటే మా చుట్టాల మీద నా మాటలు ఈయన ఐస్ అయిపోయాడు. కానమ్మ నడానికి బెల్ట్ వేసుకున్నాను, బెల్ట్తో నడవలేకపోతున్నాను, దిగబడిపోయిందమ్మ పొట్ట అంది. ఓహో, ఇదో కొత్త రోగం కాదు, ఇలా దిగబడిపోద్దా అనుకున్నాను. కానీ 40 సంవత్సరాలు ఏది దిగబడకుండా భక్తిహీనుల ఇల్లట ఏమవుద్ది? మార్గం గాఢాంధకారం, నిజంగా దిగబడిపోద్దట. సామెతల గ్రంథంలో ఉంది. కనుక ఈ గుడారం శిథిలమయ్యేలా ఉండకూడదు. ప్రత్యక్షపు గుడారములో దైవస్వరం వినేలోకి మోషే బలం గొప్పది. దేవుడు మోషేతో మాట్లాడుతూ వల్లే 40 లక్షల మందిని నడిపించగలిగాడు. ఆ మోషే అలా నిలబడితే అంటాడు, ఎందుకు నా వైపు చూస్తావు? చేయి చాపు, సముద్రాన్ని రెండు పాయలు. నిజంగా రెండు పాయలైంది. కళ్ళారా చూశారు. మోషే మాట్లాడుతున్న చెవులారా విన్నారు. కానీ వాళ్ళు బుద్ధులు మార్చుకోలేదు. ఐగుప్తి రాజుతో వెనక్కిపోతాం సమాధులు అన్నారు. సమాధులొద్దు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేదన్నాడు. నేను నిన్న దినాన్ని సజీవుడనై నిన్ను స్తుతింటున్నానంటాడు దావీదు. దేవుని స్తోత్ర. ద్వితీయోపదేశకాండంలో చూద్దాం మోషేతో చెప్పిన మాట చూడండి. 39వ అధ్యాయం.
వినండి, 38, 32, 39 వచ్చింది. ఇదిగో నేను నేనే. అబ్బా అలాగనాలా అన్నాడు. నేను నేనే దేవుణ్ణి అన్నది యెహోవా మాత్రమే, నేను తప్ప వేరొక దేవుడు లేడన్నాడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరిచేవాడను స్వస్థపరిచే. ఎవరంటమ్మా గాయపరిచేది? యోబు గ్రంథంలో కూడా ఉంది. గాయపరచువాడని నేనే, స్వస్థపరచువాడని యోబు గ్రంథంలో అంటాడు. ఆయన చేతులే గాయము చేయును, ఆయన చేతులే. ఆయన కొడితే పర్వతాలు బద్దలవుతాయి. మనం ఎక్కడ? భక్తిహీనులతో దేవుడు చెబుతున్నాడట, కేవలం నేను నీ వంటి వాడిని అనుకుంటున్నావా? నీ సహోదరుల మీద నిందలు మోపుతూ ఉంటున్నావు నువ్వు, నీ కన్న తల్లి బిడ్డల మీద కూడా నిందలు మోపుతూ ఉంటున్నావు. అది ఇది కన్న తల్లి అంటే ఆత్మీయంగా సంఘం, తండ్రి ఆయన. ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మేము ఆదరింతానన్నాడు. అదే పరిశుద్ధాత్మ. ఆత్మతో దేవుడు కన్నా ఆత్మీయ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తే దీవెన. చూడండి, బిలాము కూడా ఇశ్రాయేల్ని దీవించటం దేవునికి ఇష్టమనంట, దీవిందామని ఎక్కాడంట బలిపీఠం. దీవెనలే దేవుడు మాట్లాడాడు అతని నోట. దీవెనకు ఆధారమైన యేసుని చూశాడు కన్నులారా, కన్నులు తెరవబడినాయి. ఆశీర్వాదానికి వారసులు అవటానికి ఇశ్రాయేలు ఎప్పుడో వారసులు అయిపోయారు. వారి జనాంగాన్ని ఎదిరించగల వారు లేరు చెప్పాడు. నిజంగా చూడండి ఏమంటున్నాడు, నేను నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడిని స్వస్థపరచువాడను నేనే. నా చేతిలో నుండి ఎవడో ఆయన పట్టుకున్నాడంటే కొడితేనంట, భార్యను కొడితే భర్తని ఎవరు ఏమనలేదు, నీకెందుకు మా ఆవిడ కూడా నీకెందుకు అంటాడు. అలాగే ఆయన కొడితే ఆయన యజమాని అంట, ఆయన దేవుడు అంట. దేవుడు అంటే భార్యకి భర్త దేవుడే. వెనక నా చిన్నప్పుడు భర్త చనిపోతే నా దేవుడు అనేవాడు. దేవుడు చచ్చిపోతాం ఏంటి అనుకునేదాన్ని నేను. ఇంటి పక్క అమ్మాయి దేవుడు చచ్చిపోయాడు అంటే ఏంటంటే వాళ్ళ దేవుళ్ళే అనేది. వాళ్ళ దేవుడు ఎవరే? అలా ఆయన, ఆహా ఆడు దేవుడేనా అనేదాన్ని తెలియక.
కానీ దేవుడే అని ఇప్పుడు తెలిసింది. భార్యకు భర్త శిరస్సు, భర్తకి పురుషునికి దేవుడు శిరస్సు అట. దేవుని స్తోత్ర. ఇవన్నీ కాదు కానీ అంత డైరెక్ట్గా చెప్పాడు మోషేతో, మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడిని స్వస్థపరిచేవాడను నేనే, నా చేతిలో ఉండి విడిపించగలవాడెవడు లేడు. క్రిస్మస్ రోజున ఇలాంటి అవుట్లు వెళ్తున్నారు ఏంటంటే అంటే వాళ్ళు ఎందుకు వెళ్తున్నారో వాళ్ళకి తెలీదు, నేను వెళ్తూ ఎందుకో నాకు తెలియదు. వినండి, మనల్ని ఈ రోజు వరకు బ్రతికించాడంటే మనల్ని ఆయన ప్రేమించుచున్నాడు. ఆయన ప్రేమ సముద్రం కూడా ముంచలేదట. పరమగీతంలో ఉంది, ఆయన ప్రేమను సముద్ర జలాలు ఆర్పజాలవట. దేవుడు అద్భుతంగా నాకు చూపించాడు. సముద్రానికి మూరెత్తులోనే ఉన్నాను. గతంలో పడిపోయినప్పుడు 12 ఏళ్ళు అయింది. జాజి అప్పుడే వచ్చాడు. ఒరే నేను ఆకాశం నుండి పడిపోతున్నాను రా, ఇంక మూరుడే ఉంది సముద్రం, నీళ్ళే అన్నీ కనబడుతున్నాయి. నన్ను ఎరిగిన వారు కానీ, నన్ను రక్షించేవాళ్ళు కానీ, నన్ను చూసిన వారు కానీ లేరు. అంతా సముద్రమే, అగాధ జలాలే, మూరుడే ఉంది. కానీ నేను ఒక మాట అన్నాను, నన్ను పుట్టించిన నా తండ్రి అయిన యెహోవా, నా ఆత్మ నీది కనుక నీ చేతికి అప్పగిస్తున్నాను అన్నాను. వెంటనే నాకు మెలకువ వచ్చేసి చావలా. అందుకే కాబోలు దావీదు అంటాడు, చావను సజీవుడనే యెహోవా క్రియలు వివరిస్తానన్నాడు.